హాయ్, హలో, నమస్తే, welcome back our channel Neelima Akkapelli. నేను మీ నీలిమ. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? ఎండలు అయితే జోరుదారు కొడుతున్నాయి కదా, ఫుల్ అంటే ఫుల్ బీభత్సంగా ఎండలు కొడుతున్నాయి. ఈ ఎండలో మేమందరం ఎక్కడికి పోతున్నామో మీరు చెప్తారా? చెప్పలేరు. ఎందుకంటే మేమందరం కలిసి ఈరోజు కాంగ్రెస్ మీటింగ్ ఉన్నది అన్నట్టు మా జమ్మికుంట కాలేజ్ గ్రౌండ్లో అందరం అయితే పోతున్నాము. ఇంత ఎండ కొడుతుంది కదా, అసలు ఎవరు రారు కావచ్చు అనుకున్నాం మేమైతే. మేము ఇక్కడికి వచ్చి చూసేసరికి జాతరలాగా ఉన్నారు జనాలు నడుచుకుంటా కూడా. ఇంత ఎండలా చూసిర్రా, కాంగ్రెస్ పార్టీ అంటే ఎంత అభిమానమో కదా. అభిమానం అనుకుంటారో ఇంకేమనుకుంటారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి తప్పకుండా. వీళ్ళందరూ ఇంత ఎండలో ఇంత కష్టపడి ఎందుకు వస్తారో, నాతో సహా, అభిమానంతోనా లేకపోతే ఇంకేమన్నా కారణం ఉంటుందా చెప్పుండ్రి. రేవంత్ రెడ్డి గారు అయితే వస్తుర్రు ఈరోజు జమ్మికుంటకి. ఎలక్షన్స్ ఉన్నాయి కదా 13th రోజున, దానికోసం అయితే ఈరోజు మీటింగ్ అన్నట్టు అందరం అయితే వెళ్తున్నాము. నిజంగా ఎండలు ఎట్లా కొడుతున్నాయి అంటే ఇక కోడిగుడ్డు ఆమ్లెట్ వేసుకొని తినచ్చు, రియల్గా అట్లా కొడుతున్నాయి. బయటికి వెళ్తే తెలుస్తుంది. నేనైతే గొడుగు పట్టుకొని ఉన్నా కానీ నాకైతే ఆ ఎండ వేడి అన్నది తగులుతూనే ఉన్నది. అంత బీభత్సమైన ఎండ కొడుతుంది. ఇంత ఎండల అభిమానంతో రేవంత్ రెడ్డి గారి కోసం అయితే పోతున్నాం అన్నట్టు మేమందరం. ఎక్కడెక్కడి నుంచి వచ్చి హుజూరాబాద్ నియోజకవర్గం మొత్తం వచ్చిర్రు అన్నట్టు. చాలా దూరం నుంచి వెళ్ళి వెహికల్స్ వేసుకొని కూడా వచ్చిళ్ళు. చూస్తారు కదా నా వెనకాల ఇంకెంతమంది ఉన్నారో. ఈరోజు రోడ్డు మొత్తం ఫుల్ రష్ ఉన్నారు అన్నట్టు. అక్కడ నుంచి వెళ్ళి మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళి కాలేజ్ గ్రౌండ్ దాకా లైన్ సాగుతూనే ఉన్నది. చూసారు కదా, ఒక పెద్ద బస్సే వచ్చింది. బస్సులు, ట్రాక్టర్లు, టాటా ఏసీలు, ఆటోలు, ఫుల్ మంది వచ్చిర్రు మీటింగ్కి అయితే. ఫుల్ అంటే ఫుల్ మంది వచ్చిర్రు. ఎవరు గెలుస్తారో చూడాలి ఈ ఎలక్షన్స్లో. మీరు ఎవరు గెలుస్తారు అనుకుంటారు? మీరు ఎవరు ఓటేస్తారు? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. కాలేజ్ గ్రౌండ్ దగ్గరికి అయితే వచ్చేసినాం ఇక. చూసిర్రు కదా, ఆ టాటా ఏసీలలో కూడా ఎంతమంది వచ్చిర్రో. ఎండను కూడా లెక్క చేయకుండా వచ్చిర్రు అంటే ఎంత అభిమానం ఉండి ఉండాలి కదా. మొత్తానికి నడుచుకుంటూనైతే కాలేజ్ గ్రౌండ్ దాకా వచ్చేసినాము. అక్కడ నుంచి ఇంటికాంచెల్లి ఇక్కడికి నడుచుకుంటూ వచ్చేసరికి నాకైతే ఫుల్ దూపైంది. ఇంకా వాటర్ కోసం వెతుకులాడుతా అంటే ఇక్కడ డ్రమ్లోనైతే వాటర్ ప్యాకెట్లు వారబోసిర్రు. ఇక ఒకటి తీసుకొని తాగుదామని అయితే వచ్చినా కానీ అవి ఎంత గరం ఉన్నాయి అంటే ఘోరంగా గరం గరంగా ఉన్నాయి. ఐస్ గడ్డ కూడా కరిగిపోయినట్టున్నది ఈ వేడికి, అంత వేడి ఉన్నాయి వాటర్ ప్యాకెట్లు. అయినా కానీ ఇంకా దూప ఫుల్ అవుతుంది కదా అని ఒక వాటర్ ప్యాకెట్ అయితే తీసుకొని తాగిన.
దూపు అస్సలకి ఆరలేదు ఆ వేడి నీళ్ళు తాగితే. చూడుర్రి ఎంతమంది వచ్చిర్రో. రేవంత్ రెడ్డి గారి మీద అభిమానంతో ఇంత ఎండను కూడా పట్టించుకోకుండా వచ్చిన ఈ జనాలందరికీ నా జోహార్లు కదా. అసలు ఎండను కూడా పట్టించుకోలేదు. ఇక్కడ ఐస్ క్రీమ్లు, చల్ల ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు అన్నీ ఉన్నాయి. ఐస్ క్రీమ్ కొనుక్కొని తినుడే, ఓన్లీ చల్ల ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు ఫ్రీ అంతే. ఇది మేము ఒకరోజు పోయిన మీటింగ్ ముచ్చట. ఇంతే ఈ రోజుకి ఈ ముచ్చట. ఈ ముచ్చట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. మీరు ఈ ఎలక్షన్స్లలో ఎవరికి ఓటేస్తారు, ఎవరిని గెలిపిస్తారు అని అనుకుంటారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరబ్బా, ఓకేనా? వీళ్ళందరికీ కూడా ఒక జోహార్ వేసుకోర్రి నాతో సహా. వీళ్ళందరూ ఎందుకు వచ్చిర్రు? అభిమానంతో వచ్చిర్రా, లేకపోతే మేమందరం దేనికి వచ్చిన?